నా పేరు ఆకుతోటపల్లి నారాయణ రెడ్డి. నేను వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఉభయ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. దాదాపు గత 40 ఏళ్ళుగా నేను రైతు సంఘంలోను, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలోను, కాంగ్రెస్ పార్టీలో రైతు సంఘంలోను ఇట్లా ఈ జిల్లా కోసం, ఈ జిల్లా రైతుల కోసం అనేక పోరాటాలు నడిపినటువంటి ఇది నాది. ఈరోజు ముఖ్యంగా మన కదిరిక ఇమాం గారు ఆయన సన్మాన కార్యక్రమం ఉంది. ఈ సన్మాన కార్యక్రమాన్ని మా యొక్క సంస్థ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక తరపున సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇమాం గారు గత 50 ఏళ్ళుగా ఈ జిల్లా కోసరం, ఈ రాయలసీమ కోసరం, ఈ రాయలసీమ వెనుకబాటుతనం కోసరం పోరాడినటువంటి వ్యక్తి. ఈరోజు అనంతపురం జిల్లా రాయలసీమలో కొంత పచ్చదనము కనపడుతుంది, చెట్లు పెరుగుతున్నాయంటే ఇది ఇమాం గారు చేసినటువంటి కృషి చాలా ఉంది. దీని వెనకల ఆయన ఒక ప్రత్యేకంగా ఒక పత్రిక పెట్టి, కదిలిక అనే పత్రిక పెట్టి దాని సంపాదకునిగా ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో ఉన్నటువంటి ఈ కష్టాలు ఎలుగెత్తి ప్రభుత్వాలకు చూపినటువంటి ఘనత ఇమాం గారికే దక్కుతుంది. ఆయన పుస్తక ఆవిష్కరణ అనేక మంది రాయలసీమలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన పుస్తక ఆవిష్కరణకి ముఖ్య వ్యాఖ్యానం కూడా చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఇమామ లాంటి వారు రాబోయే కాలంలో ఈ ప్రజాస్వామికంగా ప్రజల్ని యొక్క కష్ట నష్టాలు ఉన్నప్పుడు ప్రభుత్వాలకు మెడలుంచి పనిచేసేటట్లుగా ఉద్యమాన్ని తీర్చిదిద్దేటువంటి నాయకత్వం ఈ రాయలసీమలో మరి ఒక్కసారి కావాల్సి వస్తుందని అనేక మందిని కార్యకర్తల్ని, నాయకుల్ని తయారు చేసినటువంటి ఇది ఇమాం గారిది. ఈరోజు ఇమాం గారి యొక్క సన్మాన కార్యక్రమం, పుస్తకావిష్కరణ ఎంతో గర్వకారణం ఈ జిల్లాకని చెప్తున్నాము. అదేవిధంగా ఈ జిల్లాలో రైతుల పట్ల, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు, రైతులు ఇబ్బందులు పడినప్పుడు, ఆ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మౌనోక్రోటోఫాస్ ఈ జిల్లాలో రైతులకు ఈ పురుగు మందులకు గొంగటి పురుగు వచ్చి మొత్తం పైర్లన్నీ నాశనమవుతూ ఉంటే వాటిని నివారించే కోసము మౌనోక్రోటోఫాస్ ప్రవేశపెడితే అవన్నీ కూడా ఆ రైతులు పొలాల్లోనే తాగి చనిపోయినటువంటి పరిస్థితి. దాదాపు ఈ రాయలసీమలో 800 1000 మంది దాకా రైతులు అక్కడికక్కడ పొలాల్లో చచ్చిపోయినటువంటి పరిస్థితి. విపరీతమైన కరువు. ఆ కరువు అంటే ఈరోజు మనకు సుఖం వచ్చిందని మనం చెప్పకూడదు, కానీ ఆ కరువులో రైతులు, రైతు కూలీలు ఆహారం లేక గింజి కేంద్రాల కోసం వెంపర్లాడినటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో ఇమాం గారు రైతులను కూడగట్టి, రాజకీయ నాయకులను కూడగట్టి, ప్రజా సంఘాలను కూడగట్టి, చైతన్యవంతమైన ప్రజలందరినీ ఒక తాటి కిందికి చేర్చి ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆయన పుట్టుకతోనే అంటే ఆయన ఉద్యమాల్లోకి రావడంలోనే ఒక కమ్యూనిస్టు భావజాలంతో వచ్చినాడు. తరిమెల నాగిరెడ్డి శిష్యుడిగా అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ఈ జిల్లాలో వెనుకబడిన ప్రాంతాల కోసము, వెనుకబడిన ప్రజల కోసం పోరాటం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆ సిద్ధాంత ధ్యేయంలోనే ఇప్పటి వరకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కుటుంబ పరంగా తనకు ఆర్థికంగా అన్ని అనుకూలం లేనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఈరోజు కూడా సామాన్య జీవితాన్నే ఆయన గడుపుతున్నాడు. ఆయన పెద్దగా ఈరోజు రాజకీయాల్లో ఇట్లాంటి వాళ్ళు వస్తే ఈ పొద్దు చూస్తున్నాం మనం, కోట్లకు కోట్లకు పడగలుగుతున్నారు. ఆయన ఈరోజు కూడా సామాన్య రైతుగా సామాన్య కుటుంబంలోనే జీవించేటువంటి వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తులు సన్మానించడము, రాబోయే కాలంలో ఇట్లా రచయితలు ఈ జిల్లాకు వీళ్ళ యొక్క నాయకత్వాన్ని అనుసరించేటువంటి వాళ్ళు కూడా కావాలని, భవిష్యత్తు తరాలని ముందుకు తీసుకుపోవడానికి రాయలసీమ ప్రాంతంలో ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ ఈ యొక్క ప్రాంతీయ విధానంతో జాతీయ భావాలు నశించిపోయేటప్పుడు ఇలాంటి వ్యక్తులు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని కోరుతున్నాం.